ఆడ వేసుకో.
బండి ఇచ్చిండు.
పెద్ద అవుతుంది, పెద్ద అవుతుంది, పెద్ద అవుతుంది, పెద్ద అవుతుంది. పెద్ద అవుతుంది. అరే.
వద్దానా?
అరే ఏం కాదు. అరే ఏమొద్దురా.
So hello guys, welcome back to our channel.
Pranky boys.
ఏం లేదు గాయ్స్, ఈరోజు అందరూ అయితే ఎగ్జామ్ రాసి రాసి వీక్ అయిపోయారు. మనం అయితే అలా వీక్నెస్ మొత్తం చిల్లి చేసేద్దాము. ఏం లేదు గాయ్స్, మనం ఈరోజు బండి తీసుకుంటున్నాం. పరోటా తిని వస్తానని గ్యాంగ్కి చెప్పి పరోటా తిని కానీ పోయి యాక్సిడెంట్ అయ్యి కింద పడతాం. జస్ట్ అదే కానీ అట్లా యాక్టింగ్ చేసి కానీ హాస్పిటల్ పోయి పట్టీలు కట్టుకొని మళ్ళీ పోయి ఆడ కూర్చుంటాం. ఏం లేదు, మన్నాడు ఇక వాళ్ళందరూ టీం వస్తారు కదా మాట్లాడనీకి, వాళ్ళ మీద నా మీద ఎంత ప్రేమ ఉందో అలాగే అది జస్ట్ చూపిస్తాం గాయ్స్. అదైతే చూడేసి వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ప్లాంక్ అయితే మనం తీస్తున్నాం. వాళ్ళ ఫీలింగ్ ఎట్లా వస్తుందో చూద్దాం గాయ్స్. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
A few moments later.
So guys అయితే మనం హాస్పిటల్ కాడికి అయితే వచ్చినాం, పట్టీలు కట్టించుకొని చూసుకో నెక్స్ట్ లెవెల్ అంటున్నాం. చూడండి గాయ్స్, ఇదైతే మనం పట్టీలు తీసుకున్నాం కానీ డాక్టర్ లేడంట, కొంచెం బయటికి పోయిండంట నర్సు గిట్లా. మనమే కట్టించుకుంటున్నాం ఖాళీ మొత్తం బురా అని అంటున్నా.
హలో గాయ్స్, మనమైతే కట్టుకుని కట్టేసుకున్నాము. ఇక దెబ్బలతో ఫుల్ తాగాని
కొన్ని
ఇదైతే వేస్తుంది అనుకున్నాం. తాగురా తాగురా, మెల్లదా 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 మెల్లదా.
ఇదే గాయ్స్ మొత్తం ఇదే బురా అని అంటున్నా మొత్తం.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఇప్పుడు మన ప్లాన్ మీద బురా రావాలి, మెంటల్ పోవాలి, ఇట్లా మైండ్ ఎగిరిపోవాలి. వాళ్ళ మీద చేస్తే ఎంత ప్రేమ ఉందో చూసాం మనం. నడు guys.
5 minutes later.
So guys ఇప్పుడైతే మనం స్పాట్ దగ్గరకు వచ్చినాం. మనం దెబ్బ కత్తిలని కట్టించుకున్నాం. ఇప్పుడు మనం ఫోన్ చేద్దాం చూడండి గాయ్స్. హలో
హలో,
ఎవరు మాట్లాడేది?
హలో హలో, అరే
హలో విష్ణు. బండి అన్న.
నేనురా.
అన్న ఏం లే అన్న, నువ్వు ఇచ్చినావుగా అన్న బండి.
ఏమైనా తొందరగా పరోటా ఇచ్చినామన్నా, ఏమైందిరా?
అదే ఏం లే అన్న, నువ్వు బండి ఇచ్చినావుగా అన్న. ఏం లే, జస్ట్ ఇట్లా పోతుంటే ఆడు ధోని ఆడు పరోటా తింటుంటే నేను జర ఇట్లా తిరిగొస్తామని ఇట్లా బండి తీసుకున్నా, కింద పడ్డా అన్న జర.
అరే నీకు బండి రాదు కదరా.
ఏ అన్న ఇట్లా వచ్చేదాన్ని ఇట్లా బండి స్టార్ట్ చేసినా ఒకటేసారి రేజ్ ఇచ్చినా బ్రేకులు పడలే.
అరే రే దెబ్బలు తాకినా?
ఏం లే అన్న, తలకు కొంచెం తాకింది, కాలికి కొంచెం తాకింది అన్న. అన్న పోయేసి వచ్చిన అన్న, కానీ ఇంట్లో చెప్పకన్నా, అన్నానికి మళ్ళీ కాలేజ్కి వస్తారు ఇప్పుడే చెప్పకన్నా ప్లీజ్ అన్న.
హాస్పిటల్ పోయినా లేదా?
మీరైతే రారా అన్న, ఇన్ను అన్న.
మీ అన్నకి ఫోన్ చేస్తున్నా నేను.
అరే వద్దన్నా ప్లీజ్ అన్న, మళ్ళా మళ్ళీ మా డాడీ చెప్తాను కొత్తరానా.
ఏమన్నా మీ అన్న తోలుకొని వస్తున్నావని.
అరే వద్దన్నా ప్లీజ్ అన్న, నువ్వు ఒక్కనివే రా అన్న ప్లీజ్.
వస్తున్నా, ఫోన్ పెట్టి వస్తున్నా, 2 నిమిషాలు వస్తున్నా.
వస్తా జల్లు అన్న.
ఏడా ఏడా?
ఈయనే మన ఇక్కడ సైడే, మొన్న మనం తిన్నాం చూడు షాప్ కాడ. అవునే.
లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టి వస్తున్నా.
జల్ది రా.
ఢిల్లీనే పెట్టి వస్తున్నా.
చూడండి గాయస్, లొకేషన్ అయితే పెట్టేసినాం. ఇప్పుడు కాదు, ఇప్పుడు వస్తారు, మనం బుర్రాని యాక్టింగ్ చేద్దాం అంటున్నా. సో ఇక పిచ్చర్లు అయిపోవాలి వీడియో చూసి. గాయస్ అయితే వాళ్ళు అయితే వచ్చేస్తారు అనుకో మొత్తం.
వస్తారు.
ఏం లే నువ్వు పరోటా వేస్తాను అన్నావు అన్న.
మెల్ల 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 మేలు కింద పడే దగ్గర.
దెబ్బలు తాకినాయి. ఇగో ఏ చేతికి ఈడ తాకినాయి.
దెబ్బలేడా తాకింది?
ఇగో ఈడ ఈడ.
ఏడబడ్డారా?
ఎట్లా పడ్డు?
ఆడ ఆడ కింద పడ్డాడు ఆడు.
సోల్మా కాడ పడ్డా.
నేను తింటుండే కింద పడ్డాడు ఆడు.
నువ్వు అసలు బండి ఎవరు ఇచ్చారు నీకు?
ఆడ వేసుకున్నాడు రా.
బండి ఎవరు ఇచ్చారు? బండి ఎందుకు ఇచ్చిర్రు నువ్వు?
పరోటా ఏమని తెప్పించిన శోభనకంటలే.
అని బండి వస్తావా? మీరు బండి ఎందుకు ఇస్తారు?
అరే పరోటా చేసి ఇచ్చినాం రా, నేను కూడా నాకు తెలుసు, నాకేం తెలుసురా.
అరే బండ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, బండి నాన్నకి ఎట్లా ఇస్తారా బండి?
అయినా ముంగట 2-3 సార్లు మంచిగా నడిపిన, అందుకని ఇచ్చిన పోమని.
అరే అని కాదురా అయ్యా, పడేస్తానని ఇయ్యలే.
అరే
అరే బండి
గిట్టి అరే వీడియో ఎందుకు చేస్తున్నా
మజాక్ ఆడకురే, వీడియోనే వేస్తురేంది?
ఏం లే అన్న, చూపి దెబ్బ తాకిందిరా.
మేము మీద? ఆడ హాకింది, ఈడ హాకింది, ఈడ ఈడ హాకింది.
ఓ అరే ఎందుకు బాగా ఇట్లా చేస్తావు నువ్వు?
ఏడబడ్డారా?
ఏ ఇన్నేసావు మొత్తం.
నేను తింటున్నాను ఆగురన్న, ఒక రౌండ్ వేసుకుని వస్తా అని చెప్పిండు.
అరే నీకేమని చెప్పినా తొందర తొందర రండ్రా అని చెప్పిన అప్పుడే నీకు.
ఏడ తాకినాయి?
నేను చెప్పినా పని అంత అంత గుంజుకోపోయినాడు వాడు. ఒక రౌండ్ వేసుకుని వస్తా అని రా.
అరే మీరు చూసుకొని రావచ్చు కదరా.
కుడతారు మళ్ళా.
నేను చెప్పినా రా మెల్ల పోమని, వానికి ఇచ్చిన నేను బండి వీని కాదు.
ఆయనకి బండి రాదని తెలుసు కూడా ఎందుకు ఇస్తారు బండి? నాకు అర్థం కాదు.
అరే వానికి కాదురా వీనికి ఇచ్చినాం బండి, వాడు పడితే మేమేం చేయాలి అసలు?
అరే నేను అరే బాను ఏం చెప్తున్నా, వాడు తీసుకుండు, తీసుకొని ఆ రివాజ్ తెచ్చినాడు.
కుట్టుబడ్డా ఏంది?
ఒక రౌండ్ వేసుకుని వస్తాను ఇప్పుడు సిగ్నల్ కాడ.
కొంచెం
కుట్టుబడ్డా హాస్పిటల్ లేరా?
కుట్లు పడ్డాయా?
తలకాయ కుట్లు కూడా అనిపిస్తున్నాయి నాకు. ఆ 2-3 కుట్లు వేస్తా అని చెప్పిండు.
అరే కుట్లు గిట్లా అని తెలుసా మా ఇంట్లో సాగొడతారా అయ్యా.
ఏమయ్యా
అరే నువ్వు కూడా ఏమనుకున్నారా బండి ఎవరికా ఇచ్చింది మేము?
అరే గుంజుకోవేదా తాళం చేయాడు.
ఏమున్నా యాక్సిడెంట్ అయిందంటారా? పరోటా తీసుకుని పోమని చెప్తే మనకి.
అన్న పంపించిన బండి ఎందుకు ఉన్నా కంప్యూటర్ ఆఫీస్లో
అరే తెలుసు కూడా ఎందుకు ఎట్లా ఇస్తారా బండి?
ఈ ఆకలి ఆకలి తీసుకున్నాను బండి. ఆయనేమో నా
నీకు తెలుసు కదా రాదని
నేను
ఆకలి పాస్
తెలుసుగా, మళ్ళీ ఎందుకు తీసుకున్న బండి అయినా?
వీనికి రాదని తెలుసు, నాకు తెలుసు వీనికి రాదని, వీనికి ఇచ్చిన బండి పోరా అని. వీడేమో వాడు పరోటా కట్టించుకున్నంట, వీడు వీనికి ఇచ్చినంట బండి.
వీడేమో నేను ట్రైల్ కొడతాను పోయినట్టున్నాడు, వేసినట్టున్నావు కదా.
నిజం చెప్పారు, వీడియో ఏమో తీసుకురేంది?
ఏం లేదా నిజంగా.
అరే వీడేంది తీసాం రా భయ్ మేము. అరే తాకి నన్ను రియల్ చెప్తున్నాం కదా, కట్టించుకుని వచ్చిన ఎప్పుడు నేనే ఆడు కింద పడకనే ఆడ కట్టించుకుని వచ్చిన.
అరే చూసారా ఏం చేయా, ఇంకేదో నాకినా దెబ్బలు?
ఏం.
ఆడ కూర్చో, ఆడ కూర్చో, ఫస్ట్ ఆడ కూర్చో.
మీ డాడీకి ఫోన్ చేసావు?
ఏ వద్దానా?
చేస్తామా?
అరే వద్దానా?
ఏ మజాక్, ఏ పెద్ద అవుతుంది, పెద్ద అవుతుంది,
డాడీ వద్దురా.
దెబ్బలు
ఏ పెద్ద అవుతుంది, పెద్ద అవుతుంది, పెద్ద అవుతుంది,
చేయరా వచ్చే డాడీకి.
పెద్ద అవుతుంది.
అరే వద్దురా ప్లీజ్.
అరే శివ పెద్ద అవుతారా?
నువ్వు నవ్వకు.
చేద్దాం డాడీ చేద్దాం.
పెద్ద అవుతారా?
అరే వద్దురా.
అరే ఇన్ని దెబ్బ తాకినా మళ్ళీ ఈయన కొట్టరా రా ఇంత
శివ పాప వస్తారా?
అప్పటిదాకా ఇంటికి తీసుకోవో.
అరే వద్దానా?
అరే ఏం కాదు.
వేరే.
ఏమొద్దురా.
ఏ,
అరే అలా కూర్చోరా.
ఏ వద్దు పో నాకు. ఏ ఆగు.
కథ
ఏ
మళ్ళీ అప్పుడు కదాలి
ఆగురా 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 ఆగురా
మా డాడీకి ఫోన్ చేయను. మా డాడీకి ఫోన్, మా డాడీకి అయితే చక్కగా అవుతాడు.
ఆగురా ఆగు ఆగు ఆగు.
మా డాడీకి ఫోన్ చేయడు.
కాదు, ఇప్పుడు టికెట్లా పోతావురా నువ్వు?
వద్దానా? వేరే అమ్మమ్మ ఇంటికాడైనా అనుకొని పోతాం. అమ్మమ్మ ఇంటికాడైనా అనుకొని పోతాం.
ఎట్లా ఇప్పుడు
మరి నేను మా అయ్యంత ఏం చెప్పుకోవాలి?
అమ్మమ్మ ఇంటికి పోతాడంట.
డాడీకి ఫోన్, మా డాడీకి ఫోన్ చేయరా.
అరే వద్దురా బే.
ఫోన్ చేయ, మా డాడీకి ఫోన్ చేస్తే చక్కగా అవుతాడు. మా డాడీకి ఫోన్.
మీ డాడీ తిడతారా మన మమ్మల్ని?
అరే తిట్టాలరా భయ్, అప్పుడు తిడతా అని తెలియదు దీనికి.
మమ్మల్ని తిడతా మమ్మల్ని.
ఏంది తిడతారా మరి? బండి ఎందుకు ఇచ్చినారా?
అరే ఇప్పుడు ఏం చేస్తారా? మీ డాడీ ఫోన్ చేయమంటుండు మళ్ళీ.
వద్దురా బే, చేయకు.
ఎందుకు? అరే చేయరా బే, చేయి.
అరే నిజం చెప్పురి, మళ్ళా మీ డాడీకి ఫోన్ చేసిన తర్వాత ఏంది?
రియలే అని అది ఉత్తుపుణ్యాన్ని చేస్తారా యాక్సిడెంట్లు? బండికి అంత తాకింది.
ఏ రియల్ లాగిందా మరి? నేను కట్టించుకొచ్చిన, నేను కట్టించుకొచ్చిన.
పైసలు ఎక్కడివిరా?
ఇగో ఇలా డాడీ
నాకన్నా చేసిన ఇగో నీయో
గూగుల్ పే అంటే వేసిండు.
వేసిండు.
రే రే రే, ఏ ఒక్క ఫోన్ అనే వాడు యాక్సిడెంట్ అయినా ఏడమనుకుంటప్పుడు.
అమ్మమ్మ ఇంట్లో నేను ఎన్నో కూడా అనుకుంటా.
ఎందుకు అంటావు? ఇల్లు లేదా? మా అయ్యకు ఫోన్ చేయరా, మా డాడీకి ఫోన్ చేయి.
వద్దు, నేను రాను. అరే నేను రాను రా బే.
డాడీ చెప్పినాక నువ్వు ఏడికే నువ్వు, సరేనా?
అరే మళ్ళా నువ్వు కింద పడి వాని మీద రూపాయి అవుతావేంద్రా?
డాడీకి ఫోన్ చేయరా బే.
వాడు ఇప్పుడు సీరియస్ అవుతుండు, వాడు కొట్టలా కొడతాడు వాడు.
అదే కదా
వద్దు వద్దురా, నీ మీద వస్తుందిరా మళ్ళా.
చేయనా మన మీ డాడీకి?
వస్తే రాని కదా, తాళం ఎందుకు ఇచ్చినారు మళ్ళా?
మళ్ళీ నా మీద వస్తారా మళ్ళీ? నేను మళ్ళీ
ఏదో ఇట్లా పోయామని పోయినా రా బే.
నీకు తెలియదా బండి రాదని?
సరే సరే, ఇప్పుడు మీ నాన్నమ్మ గారు పోతాం. మీ నాన్నమ్మ చెప్పావా మరి?
బండి బండి రాదని తెలియదా నీకు?
కొట్టకురా, అరే కొట్టకురా నువ్వు ఫస్ట్ కొట్టకుండా మాట్లాడు.
కొట్టాకురా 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 కొట్టాకురా
ఎందుకు
మళ్ళీ
కొట్టాకురా, ఎందుకురా
కొడుతున్నావు నువ్వు?
అట్లెట్లా తెలియదు, నేను
కొడతావురా?
ఆగు ఆగు, తొందర
తీసుకోవాలి మళ్ళీ బండి.
మళ్ళీ ఆయనకి ఏమైనా అయితే మళ్ళీ కష్టం రా, కుట్లు పడే నెత్తికి.
పడకు.
అయితే అరే ఆయనకి ఏమైనా అయితే మా ఇంట్లో కదా ప్రాబ్లం, మళ్ళీ బండి ఎట్లా ఇస్తారా అట్లా?
మళ్ళీ ఏమైనా అయితే కొడితే కట్టే. మళ్ళీ నువ్వు కొడితే మళ్ళీ ఆయనకి ఏమైనా అయితే మళ్ళీ ఇప్పుడు మంచిగా ఉన్నాడు కదా, మళ్ళీ ఆయనకి ఏమైనా అయితే
పట్టుకొని.
చెప్తే అర్థం కాదురా ఇంక ఇంట్లో గురించి తెలుసు.
ఏమైందిరా ఏమైందిరా ఏమైందిరా? అరే ఏమైంది?
వాడు ఏడుస్తుండు.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నొప్పులే
నొప్పి లేకుండా ఏం చేస్తుందా మళ్ళా?
నొప్పి లేకుండా సమ్మగా ఉంటుంది మళ్ళీ దెబ్బలు తాకితే.
నేను చెప్పినా వద్దురా బే బండి వద్దు నడుచుకుంటూ పోరా అని చెప్పిన. వీడు బండి బండి అన్నాడు, పోయినా నేను. ఇచ్చిన బండిని నేను.
నాకు ఫోన్ చేసినా పోతుండే కదా.
ఓ మళ్ళీ పక్కకే ఉన్నప్పుడు అది తెలియదు బండి రాదని తెలిసి కూడా ఎందుకు ఇస్తారా తాళం? నాకు అర్థం కాదు.
అరే నాకు డౌట్ వస్తుంది, కెమెరానే పెట్టినట్టున్నారా వీళ్ళు?
నాకేం తెలుసురా భయ్, ఇచ్చినాము.
ఏడ పెట్టినా కెమెరా చూసుకో, మొత్తం చూసుకో కెమెరాలు. అరే రియల్ రా,
డౌట్ వస్తుందిరా.
నిజంగా చెప్ప, యాక్టింగా యాక్సిడెంట్ అయిందా?
యాక్టింగ్ యాక్సిడెంటా?
అరే రియల్ రా ఇగో.
రియల్ రా. కానీ ఇప్పుడు రా భయ్, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
నాకు వచ్చే కోపానికి ఆ బిల్డింగ్ మీద తెచ్చేస్తా ఇప్పుడు. గమ్మున డాడీకి ఫోన్ చేసి చెప్పు.
ఊకోరా మేము.
నేను ఫోన్ చేసి ఆవురా
ఫోన్ చేయరా శివ, వద్దు, చెయ్యి
అరే వద్దురా శివ ప్లీజ్ రా.
వద్దురా భయ్, మీతో తమాషాలు
అరే వద్దురా, అరే
చెయ్యరా, అరే చేయరా.
అయిపోయింది రా చాలా. ఇక
వద్దురా శివ ప్లీజ్ రా. అరే వద్దురా శివ, వద్దురా శివ,
ఏం కాదు, ఏం కాదు, డాడీ పెద్ద హాస్పిటల్ కన్నా తీసుకుపోతారు రా.
నువ్వు కింద పడ్డప్పుడు తెలవాలి.
వద్దురా.
వద్దు వద్దు అంటున్నావు, ఇంకా వద్దు వద్దు అంటున్నావు, కింద పడ్డప్పుడు తెలవాలి.
అరే ఉండరా నువ్వు, ఉండరా. మీ డాడీ ఏం చేస్తాడో ఏమో, ఆగు.
ఏడవాకురా, నేను తీసుకోతలే.
నువ్వులే నువ్వులే పైకి లే.
నువ్వు ఏడ్చినా కింద గిలగిల వాడి వస్తున్నా.
ఏడ్సాక ఏడ్సాక నువ్వు లేరా, లే లేరా, ఆగురా.
డాడీకి అయితే ఫోన్ చేసి చెప్తే ఇప్పుడు అర్థమవుతుందా?
అరే ఆగు ఆగు,
నేను చేసిన మాట్లాడతావురా మీ నాన్నతో, ఏమైతే మాట్లాడతావు.
అరే వద్దురా,
ఆడా బాను, ఆగు ఆగు, చేస్తాను చేస్తున్నా ఫోన్, ఆగు.
వద్దంటే అరే వద్దా చేయరా శివ, పక్కకు పక్కకు చేస్తాడు రా బే, ఆగు.
అరే వద్దురా శివ, అరే శివ వద్దురా,
అరే ఆగరా బే, నీకు డాడీ చెప్తేనే చక్కగా అవుతావు, నువ్వు చేయరా. అరే చేయరా,
ఏ కట్ చేయి, కట్ చేయి,
డాడీ ఫోన్ చేస్తున్నా.
కట్ చేయ కట్ చేయ కట్ చేయరా, కట్ చేయరా, కట్ చేయరా
అరే ఏంది అబ్బాయి మళ్ళీ ఇప్పుడు?
అరే చెయ్యరా, అరే మళ్ళీ మీ మీకు వస్తుంది రానియా.
భయ్. అరే అరే ఇద్దరు వచ్చినా కట్
అరే వద్దురా శివ.
అరే వద్దు గిద్దు అనకు నువ్వు, వద్దు చెప్పు.
చేయరా భయ్. అరే మామి ఎందుకు వస్తుంది రా?
ఆడు ఇంట్లో చెప్తేనే చక్కగా అవుతాడు, మస్తు ఎక్కువ అవుతుంది ఈ మధ్య చెప్తే నువ్వు ఆగు రాని, నేను చెప్తా.
అరే మామ ఎందుకు వస్తుంది రా? నా మామ ఎందుకు వస్తుంది? మామ ఎందుకు వస్తుంది?
పోనీ అని
తెలివని చేయండి, తాళం ఎందుకు ఇస్తారా మళ్ళా?
తాళం ఆడింటే ఆడ తీసుకున్నాను రాను జోడ పెట్టుకుంటా.
అరే తీసుకుపోయినప్పుడు మళ్ళీ ఏం
ఏ పడుతుంటే
ఏ ఆవురా భయ్, ఫోన్ చేసి చెప్తా ఆవురా భయ్.
చేసిర్రా? బండి రాదని తెలియదా? చెప్పు, చెయ్యి, నువ్వు చెయ్యి.
నువ్వైతే మాట్లాడతావుగా,
చెయ్యి, నీ మాట్లాడు చెయ్యి.
నువ్వు మాట్లాడు.
అరే కట్ చేయరా భయ్,
అరే ఆరా
ఎందుకు ఆగురా బే, ఆగు.
కట్ చేయ.
ఆగురా.
ఎందుకు ఆగురా బే, ఆగు నువ్వు.
ఏమైందిరా, ఏమైందిరా?
బుక్కాలు అయిపోయారు అయితే, బుక్కాలు బుక్కాలు అయిపోయారు, బుక్కాలు అయిపోయారు, బుక్కాలు బుక్కాలు అయిపోయారు, బుక్కాలు అయిపోయారు, బుక్కాలు బుక్కాలు అయిపోయారు, బుక్కాలు అయిపోయారు అంటున్నా. అగో ప్రాంక్ ప్రాంక్, అగో అగో ప్రాంక్, అగో ప్రాంక్ ప్రాంక్. బుక్కాలు అయిపోయారు అంటున్నా, బుక్కాలు అయిపోయారు, బుక్కాలు అయిపోయారు, బుక్కాలు అయిపోయారు, బుక్కాలు అయిపోయారు,
ఇక పెద్ద
అరే ఇట్లాంటి విషయాల్లో
మేము సీరియస్ అనుకున్నాం రా BHANU.
బుక్కాలు అయిపోయారు, బుక్కాలు బుక్కాలు.
ఎంత గలీజ్ చేస్తారా ప్రాంకు?
ఈయన ఎక్స్ప్రెషన్ తెలుసుకున్నాం కాదు, చూడండి ఎట్లయింది.
నేను రియల్ అనుకున్నా, నిజంగా మజాక్ కాదు.
ఎట్లయినా సందు సందు నువ్వేమనుకున్నావురా?
అంటున్నారు కాదు
నువ్వేమనుకున్నావు?
మీ డాడీకి ఫోన్ చేసి ఎట్లుంటుండే?
చేయరు మీరు అన్ని
కాలేజీకి వెళ్తున్నా ఏమనుకున్నావు నువ్వు?
అరే ఆల్రెడీ కాల్ కూడా రింగ్ అయిందిరా మీ డాడీది.
అరే ఇట్లయితే ఎట్లా ఉంటారా, భయం కాదారా?
నువ్వు కాలేజీకి వెళ్తున్నా?
सारी उम्र
అరే అవన్నీ మరి అయితే ఏం చేసిర్రు? ఆయింట్మెంట్ అది.
Wait wait, I'm seeing, wait.
ఇది ఏం లేదు
ఇది
ఏ లేదు, ఉత్తి
ఏంద్రా ఇది?
ఉత్తి.
అరే ఇట్లనే. అరే ఇప్పుడు మీరు చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ ఏమైనా అవుతారా ఒక్కొక్కరికి ఏమైనా?
కాలే కాలేకి కాలే కాలేకి.
ఏం కాదు, ఎవరికేం కాదు. కాలాకి
సో మీరైతే నా మీద చేశారు కదరా, మా మీద చేశారు కదా.
చూడు చేసినాం.
ఇంటర్నేషనల్.
అబ్బా
ఇంటర్నేషనల్.
సరే సరే, మిమ్మల్ని హైవే ఎక్కి సాగురు మీరు ఆగురి.
హైవేనా?
డేట్ హైవే పోతారు.
హైవే కాదు, 5 మీటర్ కూడా ఎక్కి.
చెప్తున్నా గాయస్, ఇగో చెప్తున్నా, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే తెస్తున్నా వీళ్ళ మీద.
ఇట్లా బుర్ర బుర్ర పాలైపోవాలంతా.
బుర్ర పాడైపోవాలా చూడురి. ఇగో నిజం చెప్తున్నా, అలా వీళ్ళ అన్న అయితే గలీజా భయపడ్డాడు.
ఎవరితో ఏం కాదు గాయ్స్.
అలా వాళ్ళు చూడు, ఆడేమో ఫోన్ మాడుతుండు, భయపడి ఫోన్లో చేస్తుండు.
ఇందాక ఫోన్ చేసినప్పుడు అయితే.
సో ఇప్పుడు ఏంటంటే మనము నెక్స్ట్ లెవెల్ అయితే చేసేసారు. సో నాకైతే చాలా అంటే చాలా భయపడ్డా.
నాకు చేసిండ్రు గైసులు, నాకైతే చేసిర్రు, నాకైతే చేసిర్రు గైసులు.
సో చెప్తున్నా కూడా రే, చెప్తున్నా నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ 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 లెవెల్ అయితే చేసేస్తున్నా చూడురిగా, మర్చిపోద్ది రివెంజ్.
అదే ప్రాంక్ వీళ్ళకి చేసిన ఇప్పుడు
సో ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిపోతే రివెంజ్ ఇలా మీద. సో అందరు గుర్తుపెట్టుకోరు రాయా, స్టార్ట్ అయిపోయినా నీ మీద. సో వీళ్ళైతే మా గ్యాంగ్ మీద చేసారు నా మీద.
ఓకే,
మళ్ళా మళ్ళా వస్తున్నారు, మళ్ళా వస్తున్నారు, మళ్ళా వస్తున్నారు, మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం.
సో చూసుకోరిగా, చూసుకోరి, స్టేట్ బాయ్ బాయ్.
పుష్ప అంటే
రైట్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.